ప్రముఖ గాయని, తెలుగు గాయని, అందరికీ సుపరిచితురాలు కల్పన, ఆమె ఆత్మహత్యాయత్నం చేశారు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. పోలీసులు తలుపులు తీసి వెనకడోర్ నుంచి ఇంట్లోకి వెళ్ళి, ఒక విల్లాలో ఉంటారు ఆమె నిజాంపేటలో, హైదరాబాద్లో, వెళ్ళి ఆమెను రక్షించే ప్రయత్నం కూడా చేశారు. ఆసుపత్రిలో కోలుకోలేని స్థితిలో ఉన్న నేపథ్యంలో ఇప్పుడు క్రమక్రమంగా మెల్లగా కోలుకున్నారు, మాట్లాడుతున్నారు. అయితే ఆమె నోరు విప్పారు, మాట్లాడారు, కొన్ని సంచలన నిజాలు చెప్పారు. వాస్తవానికి అసలు ఆమె ఆత్మహత్యాయత్నం చేసుకునే ఆలోచనే లేదు, ఆ ఉద్దేశమే లేదు. కానీ కారణం ఏంటి అంటే ఇక్కడ ఆమె ఎందుకు అలాగా మత్తుగా ఉన్నారు, నిద్రలో ఉండిపోయారు, ఎందుకు కోలుకోలేని పరిస్థితికి వెళ్ళిపోయారు, ఒక రకంగా కోమాలోకి వెళ్ళిపోయారు ఆమె. ఎందుకు వెళ్ళిపోయారు అంటే ఆమె చెప్పిన వెర్షన్, డాక్టర్లు అయితే ఆమె కోలుకున్నారు, ఏ ప్రమాదం లేదు అనేది. కాకపోతే ఆమె గతం అంటే ఈ నెల 3వ తేదీన కేరళలోని ఎర్నాకుళంలో ఉన్నప్పుడు తన కుమార్తె దయాప్రసాద్తో వాగ్వాదం జరిగిందట. తన కుమార్తెను హైదరాబాద్లోనే చదువుకోవాలి అని ఆమె కోరితే ఆమె అంగీకరించలేదట. తాను కేరళలోనే ఉంటాను అన్నారట. ఈ నేపథ్యంలోనే ఆమె మళ్ళీ తిరిగి 4వ తేదీన హైదరాబాద్ వచ్చేశారు. అవన్నీ ఆలోచించి ఒక మెంటల్ స్ట్రెస్కి గురయ్యారట. ఆ నేపథ్యంలో ఆమెకు నిద్ర పట్టలేదంట. ఎంతకే నిద్ర పట్టట్లేదు అని చెప్పి ఆల్రెడీ వైద్యులు సూచించిన నిద్ర మాత్రలు ఆమె దగ్గర ఉన్నాయట, స్లీపింగ్ పిల్స్. అవి ముందు 8 మాత్రలు వేసుకున్నారట, అయినా నిద్ర పట్టలేదు. తర్వాత ఇంకో 10 మాత్రలు వేసుకున్నారట. అంటే మొత్తం 18 మాత్రలు వేసుకున్నారు ఆమె స్లీపింగ్ పిల్స్. 18 మాత్రలు వేసుకున్న తర్వాత ఇంకెలా ఉంటుంది ఎవరికైనా పరిస్థితి? అంటే ఈ 18 మాత్రలు వేసుకోవడం అనేది ఒక రకంగా సూసైడ్ అటెంప్ట్గా పరిగణించచ్చా లేదా అంటే ఆమె ఉద్దేశపూర్వకంగా అయితే ఏం వేసుకోలేదు, ఆమె కేవలం నిద్ర పట్టట్లేదని హెవీ డోస్ వేసేసుకున్నారు. అందుకని ఆమె దాదాపు ఒక 2 రోజులు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. ఎట్టకేలకు ఆమె వైద్యుల సహకారంతో బయటకు వచ్చారు. ఇప్పుడు ఆమె చెప్తున్నది అదే వాంగ్మూలంలో, నేను కావాలని సూసైడ్ చేసుకోవాలని అయితే మాత్రం 18 నిద్ర మాత్రలు మింగలేదు, కేవలం నిద్ర పట్టట్లేదని మాత్రమే మింగాను, అది కూడా కాస్తంత మెంటల్ స్ట్రెస్కి గురయ్యే అంతే తప్ప అంతకు మించి ఏమీ లేదు అనేది. అలాగే వైద్యులు కూడా ఆమెకు నిద్రలేమి సమస్య ఉంది అని కూడా నిర్ధారించారట, అంతే తప్ప ఆత్మహత్యాయత్నం కాదు ఇది అనేది. ఆమె కుమార్తె కూడా అదే చెప్పారు, ఆమె కోలుకున్న తర్వాత ఆమె కూడా అదే చెప్పారు. కాకపోతే ఈ కారణాలు కాస్తంత విచిత్రంగానే ఉన్న కుటుంబాల్లో సహజంగా ఇలాంటి వివాదాలు, గొడవలు ఉన్నప్పుడు ఒక మెంటల్ స్ట్రెస్కి గురైనప్పుడు ఇలాంటి పరిస్థితులు కూడా వస్తాయి. అలాగే హెవీ డోస్ వేసుకుంటే ఓకే, సమయానికి రక్షించారు కాబట్టి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కంప్లైంట్ చేశారు కాబట్టి అసోసియేషన్ అంతా ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లారు. వాళ్ళు ఎవరు దగ్గర అందుబాటులో లేకపోయినా ఒక్కతే ఉన్నారు ఇంట్లో. తర్వాత ఇప్పుడు అందరూ వచ్చారు, దేవుడు దేవుడు కోలుకున్నారు. లేకపోతే పరిస్థితి ఏంటి? ఒకసారి ఇదే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ.